హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. క్రైమ్ ఇన్ యాప్ రెండవ భాగంలోకి వెళ్ళే ముందు ముందు ఇంట్రడక్షన్ ఒకసారి చూడండి. ఇక కథలోకి వెళ్దాము. వంటగదిలో పిల్లల కోసం, భర్త కోసం టిఫిన్ తయారు చేస్తూ ఉంది గగన. తను చేసే పనిలో చాలా హడావిడి, పనుల్ని ఉరుకులు పరుగులు తీపిస్తుంది. త్వర త్వరగా వంట తయారు చేసి ముగ్గురికి బాక్సులు సర్ది పిల్లల దగ్గరికి వెళ్ళింది గగన. చింటూ, బిట్టు త్వరగా లేవండి, స్కూల్కి టైం అవుతుంది. ఏమండి మీరు కూడా లేవండి అంటూ విశాల్ని కూడా లేపింది గగన. గడియారం వైపుకు చూశాడు విశాల్. అప్పటికి సమయం ఇంకా ఏడు గంటలు కూడా కాలేదు. ఇదేంటి ఈరోజు ఇంత తొందరగా లేపుతుంది అనుకుంటూనే లేచి కూర్చున్నాడు విశాల్. ఏంటే ఏమైంది ఈరోజు ఇంత తొందరగా లేపుతున్నావు అని అడిగాడు గగనని. త్వరగానా అనుకుంటూ గడియారం వైపుకు చూసింది గగన. నిజమే, రోజు ఎనిమిది గంటలకు లేపేతను ఈరోజు ఏడు గంటలకే లేపేస్తుంది. ఆరు గంటలకు లేచే తను ఈరోజు ఐదు గంటలకే లేచి హడావిడిగా వంట చేసేసింది. వంట పూర్తయింది కాబట్టి వచ్చి వీళ్ళని లేపుతూ ఉంది. భర్తకు దొరికిపోతానేమో అనిపించి, నేను టైం చూడలేదండి, కాసేపు పడుకోండి, ఇంకా నా పని అవ్వలేదులేండి అంటూ బయటకు వెళ్ళింది గగన. విశాల్ గగనలది పెద్దలు కుదిర్చిన వివాహం. పెళ్ళయి పది సంవత్సరాలు గడిచిపోయాయి. వారికి ఇద్దరి బాబులు, చింటూ, బిట్టు. పిల్ల పెళ్ళైన దగ్గర నుండి ఇంటిని చక్కదిద్దుకోవడం, భర్తకు కావాల్సింది అమర్చిపెట్టడం, పిల్లలు పుట్టాక వారిని చూసుకోవడం, ఇదే గగన దినచర్య. తను పీజీ చేసినా కూడా జాబ్ చేయడం తన భర్తకి ఇష్టం లేకపోవడంతో ఆ ఆలోచనలను పక్కకు పెట్టింది. కానీ పిల్లలు భర్త బయటకు వెళ్ళిన దగ్గర నుండి ఇంట్లో పనిచేస్తూ జీవితం అంటే ఇంతేనా, ఇంకేమీ లేదా అనుకుని చాలా నిరాశకు గురి అయ్యేది. ఎప్పుడైనా టూర్స్కి వెళ్దాం అని అడిగినా ఇంట్లో కూర్చుని తినేదానికి ఖర్చుల గురించి నీకేం తెలుసు, గొంతమ్మ కోరికలకే బాగానే కోరుతావు అంటూ కించపరిచేవాడు భర్త. మరి డబ్బులు సరిపోకపోతే నేను జాబ్ చేస్తాను, ఇంట్లో ఉండి నేనేం చేస్తున్నాను అని అడిగితే, జాబ్ చేయడం అంత సులభం అనుకుంటున్నావా? ఇంట్లో వంట చేయడం, బయటకెళ్ళి సంపాదించడం రెండూ ఒకటే అనుకుంటున్నావా? నీ మొహానికి అలాంటివి సరిపడవులే, కోరికలు కొంచెం అదుపులో ఉంచుకు అంటూ తిట్టేవాడు.
వంటింటికి వెళ్ళి ఒక నాలుగు రోజులు పుట్టింటికి వెళ్ళి ఒక నాలుగు రోజులు ఉందామన్నా ఉండనిచ్చేవాడు కాదు. రాను రాను ఎలా తయారైందంటే ఆ ఇల్లు ఒక జైలులా అనిపించసాగింది గగనకి. ఎడారి లాంటి తన జీవితంలో తన ఇద్దరు పిల్లలు ఒయాసిస్సులా కనిపించేవారు. వారిని చూసుకుని వారి కోసమే జీవితాన్ని గడుపుతూ ఉంది. వాట్సాప్లో ఎవరితో చాటింగ్ చేయొద్దు. పాత స్నేహితులతో మాట్లాడితే లేనిపోనివన్నీ నేర్పిస్తారు. ఎవరితో మాట్లాడొద్దు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇలాంటివి వాడొద్దు. ఇవన్నీ గగనకు ఉన్న నిబంధనలు. ఎందుకిలా అంటే సోషల్ మీడియా వల్ల ఆడవాళ్ళు చెడిపోతున్నారు అనేది అతడి అభియోగం. పోనీ ఇంట్లోకి సరుకులు ఏమైనా బయటకు వెళ్ళి తీసుకొద్దామంటే బయటకు అడుగుపెట్టే అవకాశం లేదు. ఏం కావాలన్నా ఇంట్లో ఏమి అయిపోయినా క్యాలెండర్పై రాసిపెట్టాలి. సాయంత్రం ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు తీసుకొస్తాడు విశాల్. పిల్లలకి ఇంటి దగ్గరికి బస్సు వస్తుంది. వాళ్ళు స్కూల్ బస్సులో వెళ్ళి తిరిగి వస్తారు. అలా పంజరంలో చిలకలా ఉండేది గగన పరిస్థితి. ఆ చిలకైనా అప్పుడప్పుడు పంజరం నుండి బయటికి వచ్చి తిరిగి లోపలికి వెళ్తుంది. కానీ గగనకి అలాంటి అవకాశం కూడా లేదు. తను పీజీ చేసింది అన్న విషయం కూడా మర్చిపోయింది గగన. అలా ఒకరోజు గూగుల్లో ఏదో చూస్తూ ఉండగా ఒక కథల యాప్ని చూసి ఫోన్లో ఇన్స్టాల్ చేసుకుంది. అప్పటి నుండి కథలే తన నేస్తాలు. ఇంట్లో భర్త పిల్లలు ఉన్నప్పుడు ఎప్పుడూ ఫోన్ ముట్టేది కాదు. అందరూ వెళ్ళిపోయాక ఏకాంతంగా ఉన్నప్పుడు తీసుకుని చదువుకుంటూ ఉండేది. అలా అంతకుముందు రోజు ఒక చదివింది. ఏకబిగన తనతో చదివించిన ఆ కథ ఆ రోజు పూర్తవలేదు. సాయంత్రానికి పిల్లలు భర్త వచ్చేశారు. భర్త ముందు సెల్ పట్టుకుంటే అతనికి ఇష్టం ఉండదు. కానీ తన మనసంతా ఆ కథ మీదే ఉంది. అది ఒక క్రైమ్ స్టోరీ. తర్వాత ఏం జరిగి ఉండి ఉంటుందో అనే కుతూహలం చాలా ఎక్కువ అయిపోయింది గగనకి. ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా, మళ్ళీ వీళ్ళందరూ ఎప్పుడు వెళ్ళిపోతారా, కథ ఎప్పుడు చదువుదామా అని ఎదురు చూస్తూ ఉంది గగన. అందుకే తనకు సరిగా నిద్ర కూడా పట్టలేదు. త్వరగా పని అయిపోతే త్వరగా వాళ్ళని పంపించేయచ్చు అనుకుని తొందరగా లేచింది. వాళ్ళు వెళ్ళిపోయాక చేసే పనులు కూడా అన్నీ చేసేసుకుందాం, ఇక భర్త పిల్లలు వెళ్ళిపోతే స్టోరీ చదువుకోవచ్చు అని కుతూహలంతో వెళ్ళి భర్తను లేపింది.
అసలు విషయం అదన్నమాట. ఆ హడావిడిలో తను సమయం చూసుకోలేదు. భర్త టైం చూసావా అనేసరికి నాలుక కరుచుకుని మళ్ళీ వచ్చి కూర్చుంది. అలా అబ్బా ఇంకా గంట సమయం ఉంది, పోనీ గంటసేపు చదివితే అని అనుకుంది. కానీ ఇదివరకే ఒకసారి సెల్ చూస్తున్నప్పుడు భర్త అన్న మాటలు గుర్తొచ్చి ఆ సాహసం చేయలేదు గగన. రేపు టిఫిన్ చేయడానికి కావాల్సిన పనులు, పప్పులు అవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మధ్యాహ్నం టైం మిగులుతుంది కదా అనుకున్న వెంటనే వెళ్ళి ఆ పనులన్నీ చేసింది. వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత కూడా ఏ పని ఉండకుండా అన్నీ చేసుకుంటూ పోతూ ఉంది గగన. భర్త లేచాక చింటూ బిట్టు పదండి త్వరగా స్నానం చేపిస్తాను అంటూ హడావిడి చేసింది గగన. అలా త్వర త్వరగా పిల్లల్ని రెడీ చేసి భర్త కావలసినవన్నీ అందించి సమయానికి వాళ్ళని పంపించేసింది. మళ్ళీ కథలో పడితే తినడం మర్చిపోతానని ఏదో తిన్నానంటే తిన్నాను అనిపించి ఫోన్ తీసుకుని బెడ్పై వాలిపోయింది గగన. ఆ కథ తీసి అంతకుముందు ఏ భాగం వరకు అయిపోయిందో అక్కడి నుంచి కళ్ళను పరిగెత్తించింది పదాల వెంట. అది చదువుతుంటే ఒక చ కథ చదువుతున్నట్లుగా లేదు, ఆ కథలోకి వెళ్ళిపోయినట్లుగా అనిపించింది గగనకి. ఎక్కువగా ప్రేమ కథలు చదివే తనను ఆ కథ ఎలా ఆకర్షించిందో తెలియదు. ఒక క్రైమ్ స్టోరీ కూడా ఇంత ఇంట్రెస్ట్గా చదవచ్చా అనుకుని ఏక బిగిన మొత్తం చదివేసింది. సాయంత్రం నాలుగు గంటలు అయింది. ఆ కథ చదివిన తర్వాత ఎప్పుడూ చదివి వదిలేసే తను ఆ కథను సమీ ఆ కథకు సమీక్ష పెట్టకుండా ఉండలేకపోయింది. ఆ కథను రాసిన రచయిత ఎవరు అని చూడకుండానే ఆ రచయితను పొగుడుతూ చాంతాడంత సమీక్ష పెట్టింది. అలా ఆ రోజు గడిపేసింది. సాయంత్రం పిల్లలు వచ్చారు. వాళ్లకు కావలసినవి అన్నీ సమకూర్చింది. కానీ ఆ కథలోనే ఉండిపోయింది గగన. తనలోని పరధ్యానం గమనించిన భర్త, ఏంటి ఏదో లోకంలో విహరిస్తున్నావు అని అడిగాడు. ఏం లేదు, చాలా తలనొప్పిగా ఉంది అని చెప్పింది గగన. మమ్మల్ని పంపించిన దగ్గర నుండి సాయంత్రం వరకు టీవీ ముందు కూర్చొని సినిమాలు చూస్తుంటే అలానే ఉంటుంది. కాస్త ఏదైనా పనికొచ్చే పనులు చెయ్యి, ఖాళీగా పనికిరాని కాలక్షేపాలు చేయకు. ఒకసారి నీ సెల్ ఇవ్వు అని అడిగాడు విశాల్.
ఏంటి సెల్ అడుగుతున్నాడు అనుకుని తీసుకువచ్చి ఇచ్చింది గగన. తన సెల్లో కాసేపు చూసి తిరిగి ఇచ్చేశాడు విశాల్. ఆ కథల యాప్ని అంతగా గమనించినట్టుగా లేడు అని అనుకుంది గగన. అయినా చూస్తే మాత్రం ఏటట కథలేగా చదివేది అని తనకు తాను సర్ది చెప్పుకుంది గగన. రాత్రి పడుకున్నా కూడా ఆ కథ గురించే ఆలోచన. అప్పుడు గుర్తొచ్చింది గగనకి, ఈ కథను రాసింది ఎవరో చూడనే లేదు నేను. చాలా గొప్ప రచయిత అయి ఉంటారు, ఎవరో తల పండిన వారే రాసి ఉండాలి, లేదంటే అంత బాగా రాయడం కుదరదు. రేపు అది రాసిన వాళ్ళు ఎవరో చూడాలి అని అనుకుని నిద్రపోయింది. కొనసాగుతుంది. ఇంతకీ ఆ కథ రాసిన వాళ్ళు ఎవరై ఉంటారో మీరేమైనా గెస్ చేయగలరా? ఇప్పుడు ఈ సమీక్ష ఎంతవరకు వెళ్ళబోతుంది తెలుసుకోవాలంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో చాలా చాలా మంచి కథలు ఉన్నాయండి, ఒక్కసారి చూడండి. రాసింది ఎవరో కాదు, ఈ రమేష్ జ్యోతినే. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.